నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కార్మికుల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరిస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన సురక్ష మెడికల్ క్యాంపులో ఆసుపత్రి ఎమ్మెల్యే సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ దుర్గా ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ కార్మికులందరికీ ఆరోగ్యపరమైన అన్ని పరీక్షలు నిర్వహించి తద్వారా వారికి అవసరమైన చికిత్స చేయడం జరుగుతుందన్నారు. కొత్తపేట నియోజకవర్గం పరిధిలో నాలుగు వందల ఎనభై ఒక్క మంది పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారని, వారి ఆరోగ్యం కోసం ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇన్సూరెన్స్ చేయించుకోవడం ద్వారా కార్మికులకు మంచి జరుగుతుందని, దీనిని అందరూ వినియోగించుకోవాలని సత్యానందరావు సూచించారు.
ఫైల్ ఉంటుంది, ఫైల్ ఇస్తాం కదా, ఆన్లైన్ చేసేసి అయినా రిపోర్ట్ ఇచ్చేయండి, ఒక కాపీలకి ఇచ్చేయండి. మీ రిపోర్ట్ ఇలాగ ఇస్తారు, కార్డు కింద ఒక కార్డు కింద ఇస్తారు తర్వాత అనుకుంటా. ఆ నెంబర్ ఉంటే ఎక్కడికి వెళ్ళినా ఏంటో తెలుస్తుంది, మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని అన్నీ చేయించుకోండి.
ఒకసారి నేను ఎండి గారు పైన
చేస్తారు అన్ని రకాల
లో భాగంగా సఫాయి కార్మికులందరికీ కూడా మెడికల్ టెస్టులు చేయటం, వారి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించాలి అనే ఆలోచనతోటి ఈనాడు నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం యాభై ఏడు గ్రామ పంచాయతీల నుంచి వస్తున్నారు. నాలుగు వందల ఎనభై ఒక్క మంది స సఫాయి కార్మికులకి ఈనాడు మెడికల్ టెస్టులు చేయటం, వారి యొక్క ఆరోగ్య పరిస్థితిపై ఒక కార్డుని కూడా, అంటే వాళ్ళు యొక్క హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయనేది ప్రత్యేకంగా ఒక రిపోర్ట్ల ఒక కార్డుగా వాళ్ళందరికీ అన్ని రకాల టెస్టులు చేసి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి మీద ఎక్కడ వైద్యం చేయించుకున్నా ఎక్కడ కలిసినా ఒక రికార్డు ఎస్టాబ్లిష్ అయ్యేలాగా వారి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఈ స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో ఒక కార్యక్రమంగా చేర్చడం చాలా గొప్ప అభినందించదగ్గ విషయం. ప్రధానమంత్రి మోడీ గారి జన్మదినం సందర్భంగా స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం ప్రారంభించడం, అన్ని గ్రామాలు కూడా పరిశుభ్రంగా ఉంచాలి, పచ్చదనం కావాలి, పారిశుధ్యాన్ని నిర్మూలించాలి, రోడ్లు డ్రైన్లు అంతా కూడా గ్రామం అంతా పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇచ్చి చక్కటి మంచినీరు అంటే కాచిన నీళ్లు, పరిశుభ్రమైన రక్షిత మంచినీరు ఉపయోగించేలాగా ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేయడం కోసం ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మనం గ్రామ గ్రామాన నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో ప్రధాన పాత్రధారులు ఈ కార్మికులు. ఈ కార్మికులు చేస్తే ఆ కార్మికులు చేసే వృత్తి మనం ఎవరూ చేయలేం. మిగతా వృత్తులు అయితే ఎవరైనా ఆ వృత్తికి సంబంధించిన వచ్చి పని చేయకపోతే కొంచెం ఎక్కువ తక్కువగా మనం చేసేసుకుంటాం. కానీ పారిశుధ్య నిర్మూలనలో మట్టుకి ఆ పారిశుధ్యం జోలికి మనం ఎవరు వెళ్ళలేం. అది వాళ్ళు వృత్తిపరంగా వాళ్ళు అది ఒక బాధ్యతగా, ఒక అది కూడా ఒక పవిత్రమైన బాధ్యతగా భావించి వాళ్ళ యొక్క వృత్తిలో మనందరి కోసం పనిచేస్తూ ఉన్నారు. వారిని అభినందిస్తూ వారు ఇంకా బాగా పనిచేయాలి, పారిశుధ్యాన్ని నిర్మూలించాలి, వారికి మనందరం అండగా ఉండాలి. వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తీసుకున్న ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని కూడా మంచి కార్యక్రమం, వారికి అది ఉపయోగపడేలా చేయాలని డాక్టర్లు అందరూ కూడా వారికి ప్రత్యేకమైన హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తున్నాం మనం. బీమా బీమా ఎంతకు ఎంత అమౌంట్ చేస్తున్నారు అంటే ఎంత వస్తుంది దానికి? నూట పది రూపాయలు. దాన్ని కూడా డీటెయిల్గా చెప్పండి వాళ్ళకి. నూట పది రూపాయలు వారి తరపున ఒక బీమా కూడా ఈ రోజున చేయటం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా వారికి మేలు చేస్తాయి. ఇంకా ఎన్నో మంచి కార్యక్రమం, మరిన్ని కార్యక్రమాలు, ప్రభుత్వపరమైన అన్ని కార్యక్రమాలను భాగస్వాములు చేద్దాం. వాళ్ళు బాగా పనిచేసేలా ప్రోత్సహించండి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you అన్న. వేరే వాళ్ళు అందరం కూడా ఆ పారిశుధ్య పనిలో మనం పాలు పంచుకోలేము. మరి అటువంటి వారిని మనం వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ కోసం వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళు గౌరవించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ కార్యక్రమాన్ని నేడు మనం ఈ యొక్క కార్యక్రమాల్లో చేర్చుకుంటూ ఉన్నాం. ప్రధానంగా వాళ్ళ ఆరోగ్యం కోసం ఈనాడు శ్రద్ధ తీసుకుంటూ ఉన్నాం, వారిని గుర్తించి గౌరవించుకుంటూ ఉన్నాం. నేను గత నాలుగు రోజులుగా తిరుగుతూ ఉన్నాను గ్రామాల్లో, కొత్తపేట లేదంటే గోపాలపురం, నాలుగు వందల ఎనభై మంది గోపాలపురం, అదేవిధంగా నేను ఆత్రేయపురం వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు ఆలమూరు ఆ వాడపల్లి గుడిలో అన్నప్రసాదం, అపవిత్ర లడ్డు అప అపవిత్రం మీద ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆలమూరు వెళ్తాను. ఈ కార్యక్రమాల్లో కూడా అక్కడ వెళ్తుంటే పారిశుధ్య కార్మికులందరినీ కూడా అక్కడ సత్కరిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళని గుర్తించాలి, ప్రోత్సహించాలి, గౌరవించాలి. ప్రధానమైన సమస్య ఇప్పుడు ఈరోజు మన ముందు ఉన్నది చెత్త చెదారం, గ్రామాల్లో ఉన్న డ్రైనేజీ అవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం, తద్వారా ఆరోగ్యాలు కాపాడుకోవటం, అనారోగ్యాలు బారిన పడకుండా డెంగ్యూ, చికెన్ గున్యా ఇవాళ చూస్తూ ఉన్నాం. నా ఉద్దేశం చాలామంది తెలియకుండానే దీని బారిన పడుతూ ఉన్నారు, నెలల తరబడి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ గన్యా గురించి అయితే చాలా ఇబ్బందులు, దుష్ఫలితాలు వెంటనే తొలగిపోవట్లేదు. డెంగ్యూ అయితే ఒక వారం రోజులు ఐదు రోజులు పోవచ్చేమో కానీ అదే గన్యా అయితే నెలల తరబడి వాళ్ళ యొక్క బాడీ కండిషన్ బట్టి దాని ప్రభావం చూపుతూ ఉంది. వీటన్నిటి కారణం అపరిశ పారిశుద్ధ్యం సరిగా లేకపోవడం, అపరిశుభ్రంగా ఉండడం. ఏదో మనం శుభ్రంగా ఉన్నాం, మన నీళ్ళు శుభ్రంగా, మన ఇల్లు శుభ్రంగా ఉంది, మన వంటిల్లు శుభ్రంగా ఉంది అని అనుకుంటూ ఉంటాం మనం. దాంతోపాటు వీధులు, డ్రైన్లు గ్రా అంటే అప్పుడు గ్రామం పరిశుభ్రం అవుద్ది. ఆ బాధ్యత కూడా నా ఒక్కడికే సంబంధం లేదు, నా ఇల్లు వరకు శుభ్రంగా ఉంది కూడా నాకు ఏమి కాదనుకుంటే అది కూడా మనకి కరెక్ట్ కాదు. ఆ గ్రామంలో ఎక్కడ అపరిశుభ్రతగా ఉన్నా ఎవరికైనా ఏ విధమైన రోగాలైనా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దోమ ద్వారా ఎక్కువగా ప్రబలుతుందంటారు, దోమ ఎక్కువ పుచ్చిపోతుంది, వాటర్ స్టాగ్నెట్ అయినా డ్రైనేజ్ వాటర్ పారకపోయినా, ఇవన్నిటి మీద ఎడ్యుకేట్ చేయాలి. ప్రధానంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, వివిధ రకాలుగా ఉన్న వివిధ శాఖలుగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరూ ప్రజల్ని ఇంటింటికి చైతన్యవంతం చేయాలి. ఆ బాధ్యత తీసుకోవాలి. దానికి తోడు ప్రజాప్రతినిధులు ఉండాలి, ప్రజలు ఉండాలి. దీని మీద దృష్టి సారించమని మిమ్మల్ని కోరుతూ. మరి.